హాయ్ ఫ్రెండ్స్, మనం రైస్ కుక్కర్లో కూర ఎలా వండుకుందో చూద్దాము. ఈరోజు మా స్పెషల్ ఏంటంటే దోసకాయ కూర. ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఆయిల్ వేసుకుని బాగా వేయించుకోవాలి. చూసారుగా రైస్ కుక్కర్లో ఎలా ఉడుకుతుందో. చాలామందికి బ్యాచిలర్స్కి ఇలాంటి ప్రయోగాలు బాగా చేస్తూ ఉంటారు. మనం కూడా మన ఇళ్ళలో గ్యాస్ లేనప్పుడు ఇలాంటివి చేయొచ్చు. ఒకసారి మనం కూడా చూద్దాము. కరెంటు కుక్కర్లో రైస్ ఇలా చేసుకోవటం వల్ల మనకు కొంచెం బాగానే ఉంటుంది, కానీ ఈజీగా కొంచెం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇది చాలా ఈజీ మార్గం అనమాట. మనకి ఇంట్లో గ్యాస్ లేనప్పుడు ఇలాంటి మనం ఏదైనా కూర వండుకోవాలంటే ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఇలాంటి కూర వండుకోవాలంటే ఇలా చేయాలి. కొంచెం కరివేపాకు వేసుకున్నాం, మళ్ళీ మనం ఇలా ఫ్రై అయ్యేదాకా కొంచెం తిప్పుకుంటూ ఉండాలి మనం.
టమాటా దోసకాయ.
ఇప్పుడు వేగిన తర్వాత దోసకాయ ముక్కలు చిన్నగా తరుక్కున్నాయి, తర్వాత టమాటా ముక్కలు అన్నీ బాణలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా మగ్గేటట్టుగా ఉంచుకున్న తర్వాత మనం కొంచెం ఐటమ్స్ వేసుకోవాల్సి వస్తుంది. కొంచెం మగ్గిన తర్వాత అలా తిప్పుకుంటే మనకు కొంచెం ముక్క కూడా కొంచెం ఇది అవుతూ ఉంటుంది, ఫ్రై అవుతూ ఉంటుంది. తర్వాత మనం ఇది చేసుకోవచ్చు దీన్ని. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి పసుపు ముందు వేసుకుంటే మనకి ముక్కలకి బాగా పడుద్ది. తర్వాత కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం కారం తినేవాళ్ళం అయితే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది కారం తక్కువ వేసుకుంటారు. దోసకాయ టమాటా కాబట్టి కొంచెం తగినంత సాల్ట్ మనం వేసుకోవాలి. ఎందుకంటే ఇది కరెంటు కుక్కరు, రైస్ కుక్కరు. దీంట్లో చేసేటప్పుడు మనం జాగ్రత్తగా పెట్టుకుని దాన్ని మగ్గేదాకా మనం మూత పెట్టేసి అలా వదిలేయాలి కొద్దిసేపు. తర్వాత మనకు దాంట్లో కావాల్సిన చిన్నుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ పౌడర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కలిపేసి ఇలా నూరుకోవాలన్నమాట మనం. చూసారా, చిన్న రోకటి అంటే పాతకాలంలో రోకలి అంటారు దాన్ని. రోలు మీద రోల్లో చేసుకున్నారు. అది దానికంత టేస్టు మనం మిక్సీలో వేసినా రాదనమాట. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి దీన్ని. చూసారా, కర్రీస్ కారం అన్నీ వేసేటట్టు కలర్ ఎలా మారిందో.
ఇంత మెత్తగా నూరుకున్న తర్వాత మొత్తం తీసేయాలి. చూసారా, మొత్తం అన్నీ వేసాము. మళ్ళీ మెత్తగా చిన్న ఉల్లిపాయలు కూడా మనకి యాంటీబయాటిక్ కాబట్టి చిన్న ఉల్లిపాయలు కూడా బాగా మెత్తగా నూరుకోవాలి. ఈ మసాలా అనేది చాలా మంచిది. దోసకాయ టమాటాలో తినటం వల్ల మనకు చాలా ఆరోగ్యం కూడా. చూడండి, ఇప్పుడు ఇదంతా తీసుకుని మనం దీంట్లో ఇప్పుడు కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆగామనుకోండి, కూర రెడీ అయిపోతుంది మనకి. కూసేపు 5 నిమిషాలు మగ్గిచ్చామంటే కూర రెడీ. దోసకాయ టమాటా కూర విత్ రైస్ కుక్కరులో ఎలా తయారు చేసి చూశారు కదా. మా ఛానల్లో మీకు ఈ వంట ఇదైతే చూడండి. కొంచెం నీళ్లు పోసుకుని ఉడకబెట్టుకుంటే ఇంకా దోసకాయ ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట, మెత్తగా అవుతాయి. మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుమగుమలాడే దోసకాయ టమాటా కర్రీ రెడీ.